హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. Madam గారికి బాగా ఆకలేసినట్టుంది, మిల్క్ బౌల్ తీసుకొని వచ్చి బాయిల్ చేయమ్మా అని చెప్పేసి అడుగుతుందనమాట. ఇక ఇవాళ మార్నింగ్ అయితే మా బాబు బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే తిన్నాడనమాట. ఇంకా అందుకనేసే మధ్యాహ్నం లంచ్కి పాస్తా అండ్ మార్నింగ్ స్నాక్ లాగా ఫ్రూట్స్ పెట్టి పంపించాను. నాకు డౌటే, ఫ్రూట్స్ అయితే తినిండాడు కంపల్సరీ. నాకు గ్రేప్స్, బ్లూబెర్రీస్ అయితే తినింటాడు, యాపిల్ అయితే అస్సలు టచ్ కూడా చేసి నిండాడు అనమాట. ఎందుకో వాడికి యాపిల్ అంటే అస్సలు ఇష్టం లేదు. ఇంకా నేను ఫోర్స్ చేస్తే ఒక టూ పీసెస్ ఏమో తింటాడనమాట. స్పోర్ట్స్ ఆడిపిస్తారో ఆడిపించారో ఈరోజు కదా, ఏం గేమ్స్ ఆడిపిస్తారు?
ఆపిస్తాను ఎందుకంటే అంటే ఫుట్బాల్ అలాంటివి.
సరే బాయ్ బాయ్ కన్నా,
హెల్మెట్ హెల్మెట్ తీసుకోవాలి.
బాయ్, జాగ్రత్తగా వెళ్ళండి, బాయ్. చేస్తున్నావు బుజ్జమ్మ? ఏంటి బాబీ, ఏందది? బేబీ కింద పడిపోయిందా? అలా తాగిస్తుందా మమ్మీ నీకు? ఎలా తాగిస్తుందమ్మా మమ్మీ నీకు? అలా తాగిస్తుందా? ఆ బౌల్ ఎందుకు తెచ్చుకున్నావు? అందులో నీకొకటే, అందులో యాక్చువల్లీ దార్వికి మిల్క్ అందులోనే బాయిల్ చేస్తానన్నమాట నైట్ టైము, అందుకని చెప్పేసి దాంట్లోనే తీసుకొని వచ్చింది. అవునా? అల్లరి పిల్ల నాన్న నువ్వు. ఓకే ఆడుకో, మమ్మీకి వర్క్ ఉంది, బాయ్. తాపించు. అటు పోస్తారా? అట్లా తాగించాలి. దాని క్యాప్ ఏది? ఉండి అలానే తాగించు. క్యాప్ క్యాప్ లేదు, ఎక్కడో పెట్టేసింది మమ్మీ. ఓకే ఆడుకో, తాగించు. పాప ఏడుస్తాను చూడు. బేబీ, ఓ బేబీ సూపర్ కన్నా. సైకిల్ తొక్కుతున్నావా? ఆడుకో తల్లి. Thank you నాన్న. మమ్మీకి ఈరోజు ఏం ఏడిపించట్లేదు, వర్క్ నా నా వర్క్ నేను చేసుకుంటున్నాను. Thank you తల్లి, thank you తల్లి. ఆడుకో, మంచిగా ఆడుకో బంగారు తల్లి. ఆరే తొక్కు సైకిల్ తొక్కమ్మా. ఓకే వచ్చే, ఇంకొచ్చే, ఆడుకో. Okay bye bye. డాడు ఓపెన్ చేయి, నేను తీస్తా. ఉండవే, నేను తీస్తాను, కాలు పడుతుంది తీ.
హాయ్ నాన్న.
ఒకసారి దానికి చూడు ఏం చేసిందో.
సాక్స్ వేసిందా?
మళ్ళీ ఇయర్ బడ్స్. బుజ్జమ్మ ఎక్కడికి వెళ్తుంది? షాపింగ్ కాదు, అన్నం తీసుకురావడానికి. అన్న ఎక్కడున్నాడు అన్న? ప్రెస్ చేయమ్మా, ప్రెస్. నువ్వు కిందకి వే, చాలే. ఏమైంది? నో నో, సరే కమ్ నిషు పద. ఎవరు దారు అక్కడ? చిట్టల్లి. మన హౌస్ అంతా ఎలా అయిపోయింది? ఎక్కడికి వెళ్ళావరా నువ్వు? ఎక్కడికి వెళ్ళావు? చూడు కింద వరకే నీకు అన్న కావాలి, ఇంటికి వచ్చేటప్పుడు అన్న వద్దా? వ్యాన్ వస్తుందని చెప్పి పరిగెడుతుంది అట్లే. చెయ్యి అంటే హోల్డ్ చెయ్యు. చూడు ఎంత కొవ్వో, అక్కడ మాత్రం చెయ్యి పట్టుకో పట్టుకో అని చెప్పేసి ఇచ్చి. ఏ రౌడీ బేబీ, నువ్వు రౌడీయే అన్న rowdy. Nishu don't shout మా. ఏ నిషు నిషు బ్యాడ్ హ్యాబిట్ నాన్న, వెరీ బ్యాడ్.
పట్టుకుంటారనుకుంటా, నేను పట్టుకుంటాను అనుకున్నాను.
తను ఎందుకు పట్టుకుంటుంది? అది చిన్న పాప కదా. ఇప్పుడు ఫ్రూట్స్ ఒకటే తినకుండా మధ్యాహ్నం లంచ్ కంప్లీట్ చేసేసి వచ్చావు, బ్యాడ్ బాయ్. మరి
అక్కడ టైం
ఎందుకు తినలేదు? టైం సరిపోలేదా?
టైం మర్చిపోన్నది.
కొంచెమన్నా తిన్నావుగా.
తినండి.
సరే పద, ఇప్పుడు వెళ్ళి తిందాం పద. పడతా. ఎక్కడికి ఎక్కడికి నానా? ఎక్కడికి చేయబట్టుకుని తీసుకొని పోతున్నావు? కిచెన్ దగ్గరికి ఏం కావాలి? ఏం కావాలి నీకు చెప్పేమి? మిల్క్ కంచేయాలా? మిల్క్ కావాలంటే నేను ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాలా, కిచెన్లోకి కాదు రావాల్సింది. ఫస్ట్ ఫ్రిడ్జ్లో నుంచి ఓపెన్ చేయాలి కదా. నాకు దారి తెలుసు. ఇది చూడండి, ఏమండి ఏం కావాలి?
I'm a big
మిల్కా? నేను తీస్తా, నేను తీస్తా, పగిలిపోతాయి. వెయిట్, బౌల్ తీసుకురాపో. పోనా, బౌల్ తీసుకురాపో Dharvi.
పో, బౌల్ ఎక్కడుంది? హలో హలో, దేంట్లో? గిన్నె గిన్నె వేర్ are you అంట. ఎక్కడ? ఏ ప్లేట్ ఎక్కడుంది? దేంట్లో బాయిల్ చేసేది మా అమ్మ? దేంట్లో బాయిల్ చేస్తుంది మమ్మీ? కనిపించట్లేదా? దాన్ని వేస్తున్నాడు చూడు. దా అమ్మయ్యా.
Aku mami, go to mommy.
Thank you mummy, you are welcome baby.
Bye.
ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి? ఏంటది? చికెన్. నీకెందుకు కుక్ చేసేటప్పుడు మమ్మీ ఎత్తుకొని ఉంటే ఇష్టము? నువ్వు చూస్తావా ఎలా చేస్తుందని? ఇష్టమా నీకు చికెన్ అంటే ఇష్టమా? అన్నీడి ఇప్పుడు స్కూల్లో ఉన్నాడా మీ అన్న? నైట్ టైము ఎక్కడున్నాడు అన్న? పిలువు. తిత్తూ అనకూడదు. ఎక్కడున్నాడు అన్న? పిలువు అన్నని, పిలువు అన్నని పిలువు. ఇంట్లోనే ఉండలే అన్న? పిలువు అన్నని, పిలువు. నువ్వు నోటితో పిలువు. తుతూ అని పిలవకూడదు, అన్నా అనాలి. నిషాంత్ అన్నా పిలువు ఇప్పుడు. నిషు అన్నా, నిషు అన్నా అను. ఎందుకు బయట కూర్చొని ఏడుస్తున్నావు? ఏమైంది ఏమైంది ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు. ట్యాప్ ఆఫ్ చెప్పు నాన్న నిషు.